తనకంటే రైట్ తనకంటే ముందు ఎంతో మంది సీఎంలు వచ్చారని, ఓ డెబ్బై ఐదేళ్ల ముసలాయన కూడా పద్నాలుగేళ్ల పాటు సీఎంగా పనిచేసినా పెద్దగా చేసిందేమీ లేదన్నారు cm jagan. వయసులో చాలా చిన్నోడిని ఆయన తాను ఈ ఐదేళ్లలోనే అభివృద్ధిని చేసి చూపించారని చంద్రబాబును ఉద్దేశించి jagan విమర్శనాస్త్రాలు సంధించారు. ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన jagan రెండో రోజు బస్సు యాత్ర ఉమ్మడి కర్నూలు జిల్లాలో కొనసాగింది. ఎర్రగుంట్ల గ్రామంలో ప్రజలు మేధావులతో ఇంటరాక్ట్ అయిన jagan వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో ఏ పార్టీకి సంబంధం లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందాయన్నారు.
నేను అడుగుతా ఉన్నాను, మన ప్రభుత్వానికి ముందు కూడా మీరు చాలా ప్రభుత్వాలు చూశారు. నేను చాలా చిన్న పిల్లోడిని, నాకన్నా పెద్దోళ్ళు, నాకన్నా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్, నాకన్నా చాలా చాలా అనుభవం ఉందని చెప్పి గొప్పలు చెప్పుకునే వాళ్ళు చాలామంది ముఖ్యమంత్రులుగా కూడా పనిచేశారు. కానీ నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా, ఇంతమందిని మీరు చూశారు, మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత నాకన్నా ముందు డెబ్బై ఐదేళ్ల ముసలాయన కూడా పరిపాలన చేయడం కూడా చూశారు. ఆయన ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. మరి అటువంటి గొప్ప గొప్ప పాలనలు కూడా మీరు చూశారు కదా. నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా, నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా, నేను చాలా చిన్నోన్ని, నేను చాలా వయసులో కూడా చిన్నోన్ని, చాలా చిన్నోన్ని కూడా. నేను అడుగుతా ఉన్నా, మరి ఇంత చిన్నోడు చేసిన పనులు, ఇంత చిన్నోడు చేసిన పనులు ఇదే ఒక గ్రామంలోనే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఏ పొద్దైనా చేశారా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా. నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నాను మన ప్రభుత్వానికి ముందు కూడా మీరు చాలా